Jasvi foodies, ఇవాళ మనం మిరపకాయ బజ్జీ చేసుకుందామండి. వాటిని చూస్తేనే నోరు ఊరిపోద్దండి, అంత బాగుంటాయి. మరి మిరపకాయకి నాట్లు పెట్టుకోవాలండి. వాము సాల్ట్ మిక్సీ ఆడుకుని కొద్ది కొద్దిగా దానిలో పెట్టుకోవాలండి. భలే ఉంటాయండి తినడానికైతే. వాటిని చూస్తేనే నోరు ఊరిపోద్దండి, అంత బాగుంటుంది. మరి నేనైతే అర కేజీ మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను. అర కేజీ మిరపకాయలకి నాట్లు పెట్టుకుని సాల్టు అది పెట్టుకున్నానండి. అర కేజీ పిండి తీసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, రెండు స్పూన్ల కారం, కొత్త కారం వేసుకున్నాను నేనైతే, మూడు స్పూన్ల బియ్యం పిండి, తగినంత తినే సోడా చూసుకుని మీరు వేసుకోండి. దానిని పిండి అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని కలుపుకుందాం. మరీ లూజ్ కాదు, టైట్ కాకుండా కలుపుకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా పచ్చిమిరపకాయ పెడితే మరీ జారిపోకుండా ఉండేలా చూసుకోవాలి. అలా అయితే బజ్జీలు చాలా బాగుంటాయండి. ముకుట్లో నూనె వేడైన తర్వాత బజ్జీలు వేసుకుని వేయించుకుందాం. చూడండి, ఈ రకంగా వేస్తే బజ్జీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అలా నీట్గా ఉంటాయి బజ్జీలు కూడా. దీన్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఇదే కొలతలో చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయండి. దానికి ఉల్లిపాయలు పెట్టుకుని నిమ్మరసం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. నచ్చితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి.